నమస్తే అండి, అమ్మమ్మ చిట్కాలకు స్వాగతం. ఈరోజు ఏ చిట్కా చెప్పబోతున్నాను అని వెయిట్ చేస్తున్నారు కదా. ఈరోజు అందరినీ వేధిస్తున్న పెద్ద సమస్య జుట్టు ఊడిపోవటము. జుట్టు బాగా పెరగాలని, పెద్ద పెద్ద జడలు వేసుకోవాలని చాలామంది అమ్మాయిలకు కోరికగా ఉంటుంది. అయితే ఈ మధ్యకాలంలో జుట్టు ఊడిపోవటం అనే సమస్య ప్రతి ఒక్కరిని కూడా వేధిస్తున్నది. కొంచెం జుట్టు ఊడిపోతే చాలు చాలా కంగారు పడి హైరాణ పడిపోతూ బ్యూటీ పార్లర్కి వెళ్ళటము, రకరకాల ప్రోడక్ట్స్ను కొనుక్కోవటము ఇలా చేస్తూ ఉంటారు. అయితే ఇలా రకరకాల ప్రోడక్ట్స్ కొనుక్కొని వాడడం వలన ఒక్కొక్కసారి సమస్య ఇంకా తీవ్రమవుతుంది. అనేక సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయి. ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేకుండా మన అమ్మమ్మలు బామ్మలు ఉపయోగించిన జుట్టు పెరగడానికి ఉపయోగపడే చిట్కాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా జుట్టు ఊడిపోకుండా ఉండటానికి, ఊడిపోయిన జుట్టు మళ్ళీ పెరగటానికి, ఇక లేట్ చేయకుండా జుట్టు ఊడిపోకుండా ఉండటానికి, ఒత్తైన జుట్టు మీ సొంతం కావటానికి ఏ చిట్కాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ప్రతి ఒక్కరూ జుట్టు పెరగాలని కోరుకుంటూ ఉంటారు. ఎవరూ కూడా జుట్టు ఊడిపోవాలి అని కోరుకోరు. జుట్టు బాగా పెరగాలని, ఒత్తైన జుట్టు తమ సొంతం కావాలని కోరుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు తీసుకునే ఆహారము, బయట కలుషితమైన వాతావరణము, మానసిక ఒత్తిడి, ఇలా అనేక కారణాల వలన జుట్టు రాలిపోతూ ఉన్నది. అయితే ఈ సమస్యను అధిగమించటానికి అనేక రకాల ప్రొడక్ట్స్ను ఉపయోగిస్తూ ఉంటారు. మన చిన్నతనంలో మన అమ్మలు, అమ్మమ్మలు, నాయనమ్మలు జుట్టుని ఎంతో దృఢంగా ఉంచుకునేవారు. మనం గనక వాళ్ళను చూసినట్లయితే చాలా పొడవైన జుట్టు, పెద్ద పెద్ద జడలతో పెద్ద పెద్ద కొప్పులు వేసుకొని కనపడుతూ ఉంటారు. వాళ్ళు ఎలాంటి ప్రొడక్ట్స్ కూడా వాడలేదు, ఎలాంటి చికిత్సలు తీసుకోలేదు. అయినా కూడా వారి జుట్టు చాలా ఒత్తుగా ఉండేది. దీనికి సహజ సిద్ధమైన వాళ్ళు చేసే కొన్ని చిట్కాలే కారణము. ఆ చిట్కాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాము. మన అమ్మమ్మలు నాయనమ్మలు ఇంట్లో సహజ సిద్ధంగా ఉపయోగించే చిన్న చిన్న చిట్కాల వలన వాళ్ళ యొక్క జుట్టు చాలా దృఢంగా ఒత్తుగా ఉండేది. జుట్టు రాలడం అనే సమస్య నుంచి బయటపడటానికి మనము ఇప్పుడు ఏ నూనెను ఉపయోగించాలో తెలుసుకుందాము. మనము ప్రతిరోజు జుట్టుకి ఉపయోగించే కొబ్బరి నూనెను ఇంకొన్ని రకాల పదార్థాలను మిక్స్ చేసి ఈ నూనెను కనుక మనం తయారు చేసుకోవాలి. ఆముదము 2 టీ స్పూన్లు, కొబ్బరి నూనె 2 టేబుల్ స్పూన్లు, మెంతులు 1 టీ స్పూను, కరివేపాకులు ఒక 5. ముందుగా ఒక పాన్ తీసుకొని అందులో కొబ్బరి నూనె వేసి వేడి చేయాలి. అందులోనే మెంతులు, కరివేపాకులు కూడా బాగా వేయించాలి. 2 నిమిషాలు అయిన తర్వాత వాటిని ఒక బౌల్లోకి తీసుకొని 30 నిమిషాల పాటు అలాగే ఉంచాలి. తర్వాత దానిని వడగట్టి అందులో కొంచెం ఆముదం కూడా కలపాలి. దానిని బాగా తలకు పట్టించి ఒక గంట సేపు ఆగిన తర్వాత తల స్నానం చేయాలి. ఇలా వారంలో ఒక 2-3 సార్లు కనుక చేసినట్లయితే తప్పకుండా జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. ఈ విధంగా వారానికి 2 సార్లు చేయాలి. ఇలా కనుక చేసినట్లయితే మీ జుట్టు రాలడం అనే సమస్య తగ్గిపోయి జుట్టు ఒత్తుగా దృఢంగా పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి చిట్కాతో మళ్ళీ రేపు కలుసుకుందాం.